ప్రభు నందు ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు వారి శుభనామములో వందనాలు. ఈ రోజున ప్రభు కొరకు ఆసక్తిగా పనిచేసినటువంటి లేదా ప్రభు దృష్టిలో మంచివాడు అనిపించుకున్న అహిమయస్ మరి ప్రభు పనిలో మరి ముందుగా వెళ్ళినటువంటి వారి గురించినటువంటి కొన్ని సంగతులు ఈరోజు తెలుసుకుందాం. అహిమయస్ గురించి ఒక చక్కటి మాట ఉంది. దావీదు అంటాడు, అహిమయస్సు మంచివాడు అంటాడు. ప్రియులరా, ఎందుకొరకంటే మంచి వాళ్ళు అన్నిట్లో మంచిగా ఉంటారు, ముందుగా ఉంటారు, మరి శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుతారు. ఇక్కడ అబ్షాలోము విషయంలో ఆ వార్త మోసుకురావాల్సి వచ్చినటువంటి పరిస్థితులు కూషి అలాగనే అహిమయస్సు వస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆ కూషి కంటే అహిమయస్సు ముందుగా వచ్చాడు. చూడండి, సమూయేలు రెండో గ్రంథం 18వ అధ్యాయంలో 23వ వచనం మనం చదువుకుందాం.
అతడు ఏమైనను సరే నేను పరిగెత్తుకుని పోవుదుననెను.
అతడు
అందుకు యోవాబు పొమ్మని సెలవీయగా అహిమయస్సు మైదానపు మార్గమున పరిగెత్తుకుని కూషీ కంటే ముందుగా
అహిమయస్సు పరిగెత్తుకొని కూషి కంటే ముందుగా ఆ మాట ఈరోజు మన అంశం, ముందుగా చేరి.
చేరెను.
ఒక పనిలో చురుకుగా ఉన్నప్పుడు ముందుగా వెళతారు. ముందుగా చేరాడే కానీ అహిమయస్సు మంచివాడు కనుక ఆ చెడ్డ వార్త చెప్పటానికి సాహసించలేదు. రాగానే దావీదు అంటాడు, అబ్షాలోము క్షేమంగా ఉన్నాడు అంటే ఆ వార్త తన నోటమ్మట మంచివాడు మంచి వార్త చెప్పాలి, ఈ చెడ్డ వార్తను మంచిగా చెబుతాడు. ఎలాగంటే ఇది అల్లరి జరుగుతుంది, నాకైతే తెలియదు, అయితే నువ్వు ప్రక్కకుండా అంటాడు. ఇంతలో మరి కూషి రానే వస్తాడు, ఆ సంగతి చెబుతాడు. సమూయేలు రెండో గ్రంథం 18వ అధ్యాయం 27వ వచనం నేను చూస్తాను. కావలివాడు మొదటివాడు పరిగెత్తుచుండగా వాడు సాదోకు కుమారుడైన అహిమయస్సు అని నాకు తోచున్నది అని అడిగి రాజు వాడు మంచివాడు, శుభవర్తమానము తెచ్చునని చెప్పాను. హల్లెలూయా. అహిమయస్సు గురించి దావీదు అన్న మాట ఏంటంటే అతడు మంచివాడు.
అతడు శుభవర్తమానం తెస్తాడు. కానీ ఆ శుభవర్తమానాన్ని కాదు కానీ అశుభ వర్తమానం చెప్పాల్సి వస్తే ఒక మంచి వాళ్ళు ఏం చేయాలి? ఎవరొకరు చెబుతారు, కానీ తన ప్రక్కకు తప్పుకుని ఏమైంది నాకు తెలియదు అన్నప్పుడు కూషీరు వచ్చాడు. కూషి చెప్పని చెప్పాడు. ఆ బరువు భారము ఆ దుఃఖము భరించలేక దావీదు అంగలార్చాడు. ప్రియులరా, అహిమయస్సు మంచివాడు, ముందుగా వచ్చాడు. బైబిల్లో ఆదికాండంలో 38 అధ్యాయంలో మరి చూస్తాం ఆ యూదా కుమారుడు గురించి. ఏరు చదవండి.
యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు కనుక యెహోవా అతని చంపెను.
ఈ ఏరు చెడ్డవాడు కనుక చంపే. చూసారా, చెడ్డవాళ్ళుగా ఉండకూడదు మనం. ఆ ప్రభు దృష్టికి మంచి వాళ్ళుగా ఉండాలి. చెడ్డవాడు అట ఏరు, అందుకే దేవుడు అతన్ని చంపేశాడు. అహిమయస్సు మంచివాడు, అందుకే ముందుగా రాగలిగాడు. కూషితో పాటు పరిగెత్తాడు. ఇద్దరు సమానంగానే వచ్చారు, కానీ ముందుగా రావడంలో కారణం ఏంటంటే అతడు మంచివాడు. ప్రభు బిడ్డలైన మనం మంచివాళ్ళు ఎప్పుడు ముందు వరుసలో కనపడతాం. దేవుని కార్యక్రమాల్లో ముందుగా కనపడతాం. అది ఏదైనా సరే. ఆలస్యంగా వచ్చేవాళ్ళు మంచివాళ్ళు కాదు. నాకు తెలిసినటువంటి ప్రియులు మరి బంటి అనే కేజియా భార్యాభర్తలు, మరి ఆనంద్ కుమార్ బంటి అంటాం. వాళ్ళిద్దరూ హైదరాబాద్లో చర్చికి వెళ్తుండోళ్ళు కొంచెం ఆలస్యంగా. ఒకరోజు అనుకున్నారట, ఏమైనా సరే ఈరోజు ముందు వెళ్దాం చర్చికి, అందరికంటే ముందు వెళ్దాం, 9 గంటలకు చర్చి, పావుదుక్కు 9కి వెళ్దామని పనులు చూసుకుని వాళ్ళు ముందు వెళ్ళారట. ముందు వెళితే ఆ పాస్టర్ గారు అప్సెట్ చేశారు. ఆ చర్చి తర్వాత అందరూ వచ్చారు. చర్చి అంతా అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరిని పిలిచి, ఆనందమణి కుమార్ కేజీఆర్ పిలిచి వాళ్ళకి చాలా కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చారట. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏంటి సార్ ఏంటి అంటే, అమ్మ మేము అనుకున్నాము ఎవరు చర్చికి ముందుగా వస్తారో, ఎవరు చర్చికి ఈరోజు ముందుగా వస్తారో వాళ్ళకి గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాం, మీరు వచ్చారు అని వాళ్ళని అందరి ముందు గౌరవిస్తే అందరు చప్పట్లు కొట్టారట. మన జీవితంలో చర్చికి ఎప్పుడు వెళ్తున్నాం? 9 గంటల చర్చికి 9:30కి వెళ్తున్నామా, 10కి వెళ్తున్నామా? ముందుగా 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 వెళ్ళటంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. లేకపోతే అందరూ ముందుగా వెళ్ళడు. అహిమయస్సు ముందుగా వెళ్ళటం గల కారణం మంచివాడు, కూషి వెళ్ళలేదే. బైబిల్లో మరో సంఘటన చూద్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయము. ఇక్కడ ఇద్దరు కలిసి పరిగెడతా ఉంటారు, పేతురు యోహాను. 4వ వచనం. ఇద్దరు కలిసి పరిగెడతా ఉంటారు, ఇద్దరు పరిగెడతా ఉంటారు ప్రభుయేసు క్రీస్తు సమాధి దగ్గరికి. నేను ముందు వెళ్ళాలి, నేను ముందు వెళ్ళాలి, నేను ముందు వెళ్ళాలి.
వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి సమాధి.
వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా త్వరగా పరిగెత్తి ముందుగా హల్లెలూయా చెప్పండి. ఇద్దరు బయలుదేరి వస్తున్నారు, కానీ ఆ శిష్యుడు అంటే యోహాను గారు ముందుగా వచ్చాడట. కారణం ఏంటి? యోహాను గురించి ఏం రాయబడిందంటే, యేసుక్రీస్తు ప్రభు రొమ్మున ఆనుకున్నవాడు, భోజన పంక్తిని యేసుక్రీస్తు ప్రభు రొమ్మున ఆనుకున్నవాడు. అంతేకాదు, ఆ మనిషి ఎవరు, ఎవరు నిన్ను అప్పగించేదని అడిగినవాడు, ఎవరు అడగల. అంత శ్రద్ధ, అంత ఆప్యాయత, ప్రభు హృదయాన్ని దోచుకున్నటువంటి వాడు. అందుకే ముందుగా వచ్చాడు. బలం కాదు దీనికి కారణం, ఆసక్తి. ప్రియులారా, ఆసక్తి. ఎవరో చెప్పుంటే ఏమయ్యేదో. ఇస్కరియోతు యూదా గురించి ప్రభు చెప్పలేదు. ఆ వ్యక్తి ఎవరు ఎవరు చెప్తే ఏమయ్యేదో. వీళ్ళు బోయినర్గసులటు ప్రభు చెప్పాడు యోహాను యాకోబు గురించి. బోయినర్గస్ అంటే ఉరిమేడు వాళ్ళు. అట్లాంటి వాళ్ళు ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత మారిపోయారు. కానీ ప్రభు అంటే ఆప్యాయత. ప్రభు రొమ్మును ఆనుకున్న శిష్యుడు. అందరు పారిపోయారు కలువరి శిలువ సమయంలో, ప్రభువుని విడిచి వెళ్ళిపోయారు. కానీ ప్రభు దగ్గరే నిలిచిన వాడు యోహాను. అందుకే ముందుకు వెళ్ళాడు. ప్రియులారా, మన జీవితంలో ముందుగా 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 వెళుతున్నామా? నీలో ఉన్న ఆసక్తి. కారణం పనులు అంటావు, ఎన్నో పనులు ఉంటాయి. కానీ ప్రభు పెట్టలేని మనం ముందుగా వెళుతున్నామంటే మనకు ప్రభు ఎడల ఉన్న ఆసక్తి. కాలేజీ ఫస్ట్ వచ్చారంటే బాగా చదవటం వల్ల వస్తారు, లేదా రారు. మా జీవితంలో కూడా 1969 సంవత్సరంలో డోకిపర్ అనేటువంటి గ్రామంలో చదువుకున్నాను. 6వ తరగతి నుంచి 10th వరకు. 10thలో నాకు బాగా ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే డ్రాయింగ్ ఇంట్రెస్ట్. ఆ డ్రాయింగ్ పరీక్ష పెట్టారు డ్రాయింగ్ మాస్టర్. అప్పుడు సోషల్ క్లాస్ జరుగుతూ ఉన్నది. అరగంట సేపులో వేయాలి. ఒక బ్లాక్ బోర్డ్ మీద ఒక పువ్వు పట్టుకున్నటువంటి స్త్రీ, ఆ వేళ్ళు, ఆ రేకులు, పువ్వులు, అదంతా అటు మార్కులు పడతాయి. అటు అరగంట టైం నేను 10 నిమిషాల్లో వేసి వెళ్ళిపోయి. నాకు బాగా ఆర్ట్ అంటే బొమ్మలు అంటే ఇష్టం, ఆర్ట్ అంటే ఇష్టం. బాగా ప్రాక్టీస్ చేశాను. దేవుని కృప, స్కూల్ ఫస్ట్ దేవుడిచ్చాడు. ఆ తర్వాత కాలేజీ, నోబెల్ కాలేజ్ మచిలీపట్నం, 73 నుంచి 1973 నుంచి 77 వరకు చదివాను, ఇంటర్మీడియట్ డిగ్రీ. ఆ డిగ్రీ ఫైనల్ ఇయర్లో మరలా డ్రాయింగ్ పరీక్ష పెట్టారు. చాలామంది వచ్చారు.
ఏదో ఒక బొమ్మ వేయమన్నారు. సంధ్యారాగం అని ఒక సముద్రం, దాని మీద ఒక పడవ, దాంట్లో ఇద్దరు మనుషులు, ఆ తెర, ఇలాగా చేసాం. ఒక సూర్యుడు వేసేసిన తర్వాత ఇన్విజిలేటర్ అన్నాడు, అయ్యా బాగుంది బాబు, బాగానే వేసావు, కానీ పేపర్ బాగాలేదురా అన్నాడు. సరే ఇంకో పేపర్ ఇవ్వండి సార్ అన్న. ఇంకో పేపర్ తీసుకుని దాని మీద రెండు హంసలు అంటే లవ్ సింబల్గా వేశాను. దానికి మా ఫ్రెండ్ పేరు పెట్టాను, దీనికి నా పేరు పెట్టాను. గొప్ప విశేషం, దేవుని మహాకృప. కాలేజీలో ఫస్ట్ నాది వచ్చింది, సెకండ్ మా ఫ్రెండ్ది వచ్చింది, మ్యాగజైన్లో వేశారు. అంటే ఇంట్రెస్ట్. తర్వాత జాబ్ వచ్చిన తర్వాత దేవుని మహాకృప, ఆ జాబ్లో కూడా దేవుడు 34 years జాయుటకు ఏ రిమార్కు లేకోకుండా చేయటకు కృప చూపించాడు. దేవుని యొక్క మహాకృప. అక్కడ కూడా మండల లెవెల్లో ఫస్ట్, అట్లాగే జిల్లా లెవెల్లో, స్టేట్ లెవెల్లో హైదరాబాద్ కూడా వెళ్ళటం జరిగింది. అంటే ఇంట్రెస్ట్ని బట్టి బైబిల్లో ఒక మాట ఉంది, సామెతల గ్రంథం 22వ అధ్యాయము చూడండి, 29వ వచనంలో మనం చూస్తాం. 22వ అధ్యాయము 29వ వచనం దయచేసి చూడండి.
తన పనిలో నిపుణత గల వారిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వారు రాజుల ఎదుటనే నిలుచును.
తన పనిలో నిపుణత కలవారని సూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, రాజుల ఎదుటనే నిలుచును. హల్లెలూయా. ఏ పనైనా సరే, వేరే ఏ పనైనా నువ్వు చేయి, ఏ పని చేయకపోతే సోమరైపోతావు. అది ఏ పనైనా చేయి, ఏ పనైనా చేయి, చేతనైన పని, అందులో నిపుణత సంపాదించు. ఇంగ్లీష్ లిటరేచర్లో బాగా సంపాదించు, ఫిజిక్స్ అందులో నిపుణత సంపాదించు, డాక్టర్ అందులో నిపుణత సంపాదించు. దానియేలు భక్తిలో నిర్దోషత్వం, పరిశుద్ధతలో నమ్మకంగా జీవించాడు. ముగ్గురు రాజులు తన జీవితంలో, తను అక్కడే ఉన్నాడు, ముగ్గురు రాజులు మారారు. అంత ఎక్కువ కాలం నమ్మకంగా పనిచేసినటువంటి వాడు దానియేలు. కనుక ప్రభు బిడ్డలైన మనం దేవుని ఎంతగా ప్రేమిస్తున్నామో అంతగా మనం ముందుగా ఉండగలం. అంతేగాని ఈరోజు కాస్త పనులు ఉండటం వల్ల ఆలస్యమైందండి, ఈరోజు పనులు ఉండటం వల్ల ప్రేయర్ చేసుకోలేకపోయాను, ఇవన్నీ వట్టి మాటలు. ప్రభు బిడ్డలైన మనం ప్రభువుకు ప్రథమ స్థానం, మొదట ఆయన రాజ్యం, నీతి వెతకాలి. అహిమయస్సు మంచివాడు, కూషి కంటే ముందుగా చేరుకున్నాడు. దానికి కారణం మంచివాడు. అన్ని విషయాల్లో దేవుని బిడ్డలైన మనం మంచిగా ఉండాలి. దేవుడు మంచివాడు, దేవుడు మంచివాడు.
చక్కటి పాట ఉంది, సండే స్కూల్ పాట. మంచి దేవుడు, మంచి దేవుడు, మంచి దేవుడు, దేవుడు నాకు. Oh God is good, oh God is good, oh God is good, God is good to me. అలాగే హిందీలో కూడా అల్లా అచ్చా హై, అల్లా అచ్చా హై, అల్లా అచ్చా హై, అచ్చా హై ముజ్కో. ప్రభుయేసు క్రీస్తు మంచి దేవుడు. ప్రభు బిడ్డలైన మనం మంచిగా ఉండాలి, ఏరులాగా చెడుగా ఉండకూడదు. మంచిగా ఉన్నవాళ్ళు ఎప్పుడు ముందుగానే వెళ్తారు. మంచిగా ఉన్నవాళ్ళు ఎప్పుడు ప్రభు సన్నిధిలో ఉంటాడు. యోహాను ఎంత నమ్మకమైన వాడు, ప్రభు రొమ్ము సహవాసం చేసినవాడు. కలువరి సిలువ సమయంలో తన ప్రాణాన్ని పణంగా పెట్టి నిలబడ్డాడు. ఆయన ఎవరేం చేయలేకపోయారు. ఆ తర్వాత ఆ తల్లి బాధ్యతను కూడా యోహానుకి ఇచ్చాడు యేసు ప్రభు. ప్రకటన గ్రంథం అద్భుతమైన కళాఖండం, అది రాయటానికి యోహాను గారికి అవకాశం ఇచ్చాడు. మిగిలిన శిష్యులు ఉన్నారు, కాదంటలేదు. తర్వాత వచ్చి కలిశారు. ప్రభు బిడ్డలైన మనం ముందుగా ఆయన సమాధి వద్దకు వెళ్ళిన మగ్దలేనే మరీ గురించి ఒక సువార్త ఆమె ద్వారా పునరుద్ధాన సువార్త ప్రకటించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ముందుగా ముందుగా ముందు మొదట ఆయన రాజ్యము నీతి వెతకాలి. ప్రభు బిడ్డలు అహిమయసు మంచివాడు, యోహాను ప్రభు సహవాసం మంచి సహవాసం కలవాడు. మరో సంఘటన చెప్పి నేను ముగిస్తాను. సమయం. రాజుల గ్రంథం మొదటి గ్రంథం 18వ అధ్యాయం. ఇక్కడ ఏలియాను చూస్తాం. ఏలియా మరి 46వ వచనంలో
యెహోవా హస్తము
అహాబు కంటే ముందుగా పరిగెడతాడు. యెహోవా హస్తము ఏలియాను బలపరచగా నడుము బిగించుకుని
ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకుని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకుని పోయి
అహాబు కంటే ముందుగా పరిగెత్తి ఇజ్రాయేలు గుమ్మం యొద్దకు వచ్చి. హల్లెలూయా. రథం గుర్రాలు సిద్ధపరుచుకున్న వాళ్ళు ముందు వెళ్తారా? పరిగెత్తే వాళ్ళు ముందు వెళ్తారు. కారణం ఇక్కడ యెహోవా హస్తం ఆ ఏలియాకు తోడుగా ఉన్నది. ప్రియులారా, దేవుని హస్తం మనకు తోడుగా ఉంటే, యెహెజ్కేలుకి ఎప్పుడు దేవుని హస్తం తోడుగా ఉండేదట. ఆయన ఎప్పుడు నడిచి వెళ్ళాడు కదట. ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ హస్తం తీసుకెళ్ళి ఆ గుహలో పెట్టేదట. ఎండిపోయిన ఎముకలు గుహలో పెట్టేది. ఎక్కడికి వెళ్ళాలన్నా దేవుని హస్తం.
ప్రియులారా, దేవుని హస్తం మనకు తోడుగా ఉంటే మనం బలంగా ఉంటాం. ముందుగానే ఆ ఏలియా రథం కంటే, అహాబు రథం కంటే ఏలియా పరిగెత్తి ముందుకెళ్ళాడు. కారణం ఏంటంటే దేవుని హస్తం అతనికి తోడుగా ఉంది. ప్రభు హస్తం తోడుగా ఉన్నప్పుడు మనం భయపడం. చూడండి, ఎజ్రా గ్రంథంలో ఇంకొక మాట ఉంది, చక్కటి మాట. ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయము 28వ వచనము. ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయము 28వ వచనం. నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి తిని. హల్లెలూయా. ఎజ్రా అంటున్నాడు, నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉంది, నేను బలపరచబడ్డాను. ముందుగా రావటం గల కారణం దేవుడు బలపరిచాడు, నడుం కట్టుకున్నాడు, దేవుని హస్తం అతని తోడుగా ఉంది. రథానికంటే అహాబు కంటే ముందుగా పరిగెత్తాడు. పెద్ద వర్షం రాబోతుంది, మొదట నువ్వు పరిగెత్తి వెళ్ళిపో అని చెప్పాడు. అహాబు రథం సిద్ధపరుచుకుని వెళ్ళాడు. ఏలియాని కనీసం రమ్మనలేదు, నువ్వు ఎలా వస్తాను అని కూడా అడగలేదు. కానీ యెహోవా హస్తం ఏలియాకు తోడుగా ఉన్నది కనుక ఆ ఇజ్రాయేల్ గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి ఆల్రెడీ అప్పటికే ఏలియా వచ్చి ఉన్నాడు. ఆశ్చర్యపోయాడు అహాబు, ఎలా ఎలా? ప్రియులారా, దేవుని బిడ్డలైన మనం ఆ అహిమయస్సు వలె మంచిగా ఉండి ముందుగా దేవుని పనిలో యోహాను వలె ప్రభువుని హత్తుకుని ముందుగా ఆ ప్రభు పనిలో ఏలియా వలె దేవుని హస్తం కలిగి తోడు కలవాలని ముందుగా వెళ్ళగలిగేటట్లు ప్రభు బిడ్డలైన మనం ఆ యొక్క ముందుగా ముందుగా మొదట ఆయన రాజ్యము నీతిని వెతికేటట్లు, తన పనిలో నిపుణత కలవారిని సూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు కానీ రాజుల ఎదుట నిలుచును. కనుక దేవుడు కూడా దీనదాసుడు నన్ను ఆ విషయాల్లో first high school, college first, అంతేకాదు ఎన్సీసీలో కూడా బి సర్టిఫికేట్ దేవుడు సహాయం ఇచ్చాడు. వచ్చేటప్పుడు 1500 అప్లికేషన్ నాది, కానీ నెంబర్ 7 సీట్ వచ్చేసింది. ఆ జాబ్ రావడంలో కూడా ఈజీగా వచ్చింది, ట్రైనింగ్లో ఈజీగా వచ్చింది, అన్నీ ఎక్కడికక్కడే దేవుని మహాకృప. మనం ఏ పని చేసిన అందులో నిపుణత సంపాదించి ప్రార్థన గట్టిగా చే దానియేలు వలె, పట్టుదలతో చే ఏలియా వలె, తప్పకుండా దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. ఫస్ట్ ఎందుకు రాకూడదు, ఫస్ట్ ఎందుకు రాకూడదు, ఫస్ట్ అనే పట్టుదల మనకున్నప్పుడు తప్పకుండా వస్తుంది. ఆ పట్టుదల లేకపోతే రాదు. ఒక కాన్వెంటు టీచర్ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ ఫస్ట్ సెకండ్ వాళ్ళని జాగ్రత్త చూడండి, నేను ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతున్నాను, వాళ్ళు బాగా చదువుతారు అని. అంటే ఫస్ట్ సెకండ్ వాళ్ళు ఉన్నారు 10thలో, కానీ ఈయనే అతను క్రొత్తగా వచ్చిన హెడ్ మాస్టరు ఫస్ట్ సెకండ్ అంటే ఒకటో నెంబరు రెండో నెంబరు అనుకున్నాడు ఈయన. అనుకు వాళ్ళిద్దరిని పిలిపించాడు. వాళ్ళు చాలా పూర్ క్యాండిడేట్స్, మీరు బాగా చదవాలి అని వాళ్ళకి బాగా కోచింగ్ ఇచ్చాడు. ఆ మధ్యలో ఫస్ట్ సెకండ్ ఉన్న వాళ్ళని పట్టించుకోలేదు. తనకు అర్థం కాక 1 2 నేను కాన్సన్ట్రేషన్ చేస్తే వీళ్ళు స్కూల్ ఫస్ట్ సెకండ్ వచ్చారు. కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే భక్తిలో, ప్రార్థనలో, వాక్యంలో, సహవాసంలో దేవుడు మనకెందుకు ఒక ఉన్నతమైన స్థితి ఇస్తాడు. తప్పకుండా అహిమయస్సు వలె మనం మంచిగా ఉండి, యోహాను వలె ప్రభువును హత్తుకుని, ఏలియా వలె దేవుని హస్తం తోడుగా ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. అలాగన మనం ప్రభు కార్యక్రమాల్లో మొట్టమొదటిగా ఉందాం, మొట్టమొదటిగా ఉందాం. దేవుడు ఈ మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభు, అహిమయస్సు మంచివాడు, కూషి కంటే ముందుగా వెళ్ళాడు. ప్రభువా, ఏరు చెడ్డవాడు, దేవుడు అతన్ని చంపేశాడు. మా జీవితాల్లో నువ్వు మంచివాడు కనుక మేము మంచిగా ఉండాలని మాకు సహాయం ఇచ్చే. యోహాను అపోస్తులు అందరిలో అందరు వెళ్ళిపోయినా తను వెళ్ళిపోలేదు, ప్రభువును హత్తుకున్నాడు. పరిగెత్తుకుని వచ్చేటప్పుడు పేతురు కంటే ముందుగా వచ్చాడు, కానీ సమాధిలో ప్రవేశించలేదు, సమాధిలో ప్రవేశించలేదు. ప్రభువా, అలాగనే ఏలియా దేవుని హస్తం అతనికి తోడుగా ఉన్నందువలన నడుము బిగించుకుని అహాబు రథం కంటే గుర్రాల కంటే ఇజ్రాయేల్ గుమ్మం దగ్గరకు తను ముందుగా వెళ్ళగలిగాడు. మా జీవితాల్లో ముందుగా తండ్రి, మొదటి పునరుద్ధానంలో మేము పాలు పంపులు పొందాలి. ప్రార్థన వాక్య సహవాసాల్లో మొట్టమొదటిగా మేము ఉండాలి. ఎందుకు ఉండదు? చర్చికి ముందుగా ఎందుకు వెళ్ళకూడదు అనేటువంటి పట్టుదల మాకు దయచేయి. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధులను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, ప్రభుయేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, కాపుదల భద్రత సదాకాలం మనకును సర్వలోక పరిశుద్ధులకు తోడై కాపాడునుగా. ఆమేన్. Praise the Lord.